నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే కొత్తగా గార్డెన్ చేసేవారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఒక సామాన్యమైన ఒక కుటుంబంలో ఒక గార్డెన్ చేయాలంటే మాటలేం కాదండి. ఆ కుటుంబంలో ఒక టెర్రస్ గార్డెన్ చేయాలంటే కత్తి మీద సాములాంటిదేనండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి రావాలి, అన్నీ ఒకేసారి కావాలి, అన్నీ పెంచుకోవాలని మాకుంటుంది. కానీ ఇన్ని ఒకేసారి తెచ్చుకోవటం అంటే చాలామందికి ఇది కష్టం అవుతుంది కదండి. అందుకనే మీకోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. బ్లాక్ కవర్లు అండి, మరి కవర్లు వాడకండి అని మీరే చెప్పి మీరు కవర్లు చెప్తున్నారేంటి అని అనకండి. ఎందుకంటే కవర్ వాడటం తప్పే, కానీ అది మనం అవసరానికి మించి కాదండి. మనం ఇప్పుడు చేతి కవర్లు వాడుతున్నామండి, అవి మనకి చేతి బ్యాగులు పట్టుకెళ్ళామనుకోండి, యాంగిల్ కవర్లు వాడే పని ఉండదు కదండి. అలానే పాలు ప్యాకెట్టు, పెరుగు ప్యాకెట్టు తప్పదు కదండి. అలానే ఇవిని అలానే ఇవి రీసైకిల్ కూడా జరుగుతుందండి. మనకి ఈ పాడైపోయాక మనకి ఇవి రీసైకిల్లోకి వెళ్ళిపోతుంది, అలా కూడా మనకు ఉపయోగపడుతుంది. అయితే మనకి అవసరానికి మించి అయితే వాడొద్దండి, కానీ అవసరానికి మాత్రం వాడాలండి, తప్పదు. కొత్తగా గార్డెన్ చేసేవాళ్ళు అన్నీ సిమెంట్ కుండీలు తెచ్చి టెర్రస్ మీద పెడితే టెర్రస్ బరువు అవుతుంది కదండి. అందుకే ప్లాస్టిక్ కుండీలు వాడుతున్నాం. ప్లాస్టిక్ కుండీలు కూడా ఒక్కొక్క కుండీ వంద నుంచి రెండు వందలు ఉంటుంది. అలాంటప్పుడు అవి కొనుక్కోవాలంటే కూడా కొంతమందికి ఇబ్బందే. అందుకే మనం కొంతలో కొంత ఈ తెచ్చుకుని కాస్తంత మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్తో ఎరువులు చేసుకుని మనం మొక్కలు పెంచుకోవచ్చు. అయితే ఇవి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఎన్నాళ్ళు మన్నుతుంది అన్నది వీడియో చేస్తున్నానండి. నేను గార్డెన్ మొదలుపెట్టి ఆరు సంవత్సరాలు అయ్యిందండి. అయితే ఒక్క సంవత్సరం ఏవేవో వేశానండి. ఒక ఆరు నెలల తర్వాత ఈ కవర్లు నాకు తమ్ముడైతే తెచ్చిచ్చాడు. ఒక ఎంతోనండి, అప్పుడు ఒక రెండు వందలు ఇట్టో మూడు వందలు ఇట్టో ఒక కేజీ అయితే కొనుక్కొచ్చాడండి. కొనుక్కొచ్చి ఇచ్చాడండి. అప్పుడు నేను పచ్చిమిర్చి ఇలాంటి ఇందులోనండి టమాటా పెంచాను, పచ్చిమిర్చి పెంచాను, వంగ పెంచాను. మన పాత వీడియోలో ఇవి నేను అప్పుడు అమ్ముతానని నాకు తెలియదండి. చాలామంది నన్ను ఎక్కడ దొరుకుతాయని అడిగారు, నాకు కూడా తెలియదు. అయితే ఒకవేళ తెలిసినా ఎవరు పంపిస్తారు, పంపించలేరు కదండి. ఇప్పుడు మన స్టోర్లో వర్మీ కంపోస్ట్తో వీటిని పంపించడానికే వీలుగా ఉంది, లేదంటే నేను పంపించలేను. మనం వర్మీ కంపోస్టు మన ఎరువులు బుక్ చేసుకునే వాళ్ళకి ఎవరికి కావాలన్నా ఒక కేజీ అర కేజీ ఎవరి స్థాయికి తగ్గట్టుగా నేను పంపిస్తానండి. మీకు అర కేజీ కావాలన్నా పంపిస్తాను, ఐదు కేజీలు కావాలన్నా పంపిస్తాను, సరేనండి. అయితే చాలామంది కేజీ రెండు కేజీలు అడుగుతున్నారండి. మనకు ఆన్లైన్ అయితే మాత్రం కేజీకి డెబ్బై అరవై వేసి మన ప్రోడక్ట్ తెచ్చుకోవటంలో వీలేం సులువేం కాదు కదండి. అలా కాకుండా మేము పంపేది నవత కానీ లేదంటే మన ఆర్టిస్ట్ కానీ పంపిస్తున్నామండి. అయితే వీటికైతే పది నుంచి యాభై కేజీల వరకు ఒకటే రేటు. మీరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ బుక్ చేసుకోండి, చక్కగా మీకు తక్కువ అవుతుంది. మనకి యాభై కేజీలకి బస్ ఛార్జీ అయితే నూట యాభై లోపు వెళ్ళిపోతుందండి. అదే మన నవతాకైతే రెండు వందల యాభై అవుతుందండి. ఇలా రెండు వందల యాభై యాభై కేజీలకి పెద్ద ఎక్కువేం కాదండి. అదే మనం ఆన్లైన్లో అయితే మాత్రం చాలా ఎక్కువ అవుతుంది. సరేనండి, నేనైతే మన పాత వీడియోలు కూడా తిరిగేయండి. వంకాయలు పెంచానండి, ఇందులో బెండకాయలు పెంచాను, చాలా బాగున్నాయి. ఆ కవర్లు కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ముందుగా మనం మన తోటలో పాత కవర్లు ఎలా ఉన్నాయో చూపిస్తానండి. ఇదిగోనండి, ఇందులో నేను ఒక కంద అయితే పెంచాను. ఇది పద్దెనిమిది సైజు, పద్దెనిమిదే. కానీ కవర్ని అయితే లోపల ఒక బకెట్ పెట్టండి, పోయింది. కవర్ని అయితే లోపలికైతే మలిసేసాను. ఇందులో నాకు రెండు టమాటాలు వచ్చాయి, ఒక కంద అండి. కంద చూసారా ఎంత ఏపుగా వచ్చిందో. అలానే ఇందులో కూడా ఒక కంద వేశానండి. మనకి కందకి ఇది చాలా బాగా పెరుగుతుంది. ఇదేమోనండి ఒక పద్నాలుగు సైజు పద్నాలుగు ఉంటుందండి ఈ కవరు. ఇది పద్దెనిమిది సైజు అండి. కవర్ని మడతేసేసాను, మీకు ఏ సైజు వస్తుందో కూడా చూపిస్తాను. ఇందులో కంద సూపర్గా వస్తుందండి. అలానే పసుపు కూడా ఒక మూడు కొమ్ములు వేసుకోవచ్చు, లేదా రెండు కొమ్ములు వేసుకోవచ్చు. చక్కగా ఈ పసుపుని ఇందులో పెంచుకోవచ్చు. నాకు అన్నిటికంటే పసుపు కవర్లలో బాగా పెరిగిందండి. మనకి డబ్బాలో కుండీలు కంటే ఈ బ్లాక్ కవర్లో పసుపు బాగా వచ్చింది. అలానే దుంపజాతి మొక్కలు కూడా చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే వీటికి కన్నాలు ఎక్కువ ఉంటాయండి. కన్నాలు ఎక్కువ ఉంటాయి. ఈ కన్నాలు ఎక్కువ ఉండటం గురించి వేసిన నీరు వేసినట్టే జారిపోతుంది. మీకు ఇన్ని కన్నాలు అవసరం లేదంటే అక్కడక్కడ ఈ కొత్త వాటికి ప్యాస్టర్లు అయితే వేసేసుకుని రెండు మూడు ఉంచుకుని కూడా వాడుకోవచ్చు. అలా కూడా చెయ్యొచ్చండి. ఇదిగోనండి, మనం నాలుగు సంవత్సరాల క్రితం అంటే దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోయిందండి అప్పుడు వేసుకున్న కవర్ అండి. చూసారా, ఇది పన్నెండు పన్నెండు ఉంటుందండి ఈ సైజు కవరు. ఇందులోనే నేను ఎక్కువ పసుపు అయితే వేసేదాన్నండి. చూసారా ఈ సైజు, ఈ సైజు కవర్లో మనం చక్కగా సగం వరకే ఉన్నాయి చూడండి కన్నాలో, సగం నుంచి లేవు దీనికి. మనం వీటికి నేను వాడి వాడి మనకి అవసరం ఎప్పుడైతే కావాలో అప్పుడు వాడుకోవచ్చని వీటిని కడిగి నేను ఇలా పక్కన పెడతానండి. వర్షాకాలం రాగానే ఏదో మొక్క వేసుకుంటూ ఉంటాం కదండి, అప్పుడు ఒక్కొక్క కవర్ తీసుకుని వాడుకుంటూ ఉంటా. అప్పుడు వరకు ఈ కవర్లని ఇలా భద్రపరుచుకుంటా. ఇలా నేను ఇలా నేను ఐదు సంవత్సరాల నుంచి కవర్లు అయితే వాడుతున్నానండి. ఒకటో రెండో పోయినాయండి. అదేంటంటే ఎలకలు కొరికేసినాయండి. మనం అప్పుడప్పుడు కిచెన్ కంపోస్ట్ని కప్పెడుతూ ఉంటాం కదండి, ఎలకలు అయితే కొరికేసినాయి.
అలా అయిన తప్పండి, నాకు నేరుగా అయితే చిరగలేదండి. ఏమో ఈ సంవత్సరం పోతే చిరిగిపోతాయేమో, ఐదు సంవత్సరాలు మన్నింది కదండి. నాకు రెండు సార్లు రెండు కేజీలు తెచ్చుకున్నానండి, సరిపోయింది. తర్వాత అన్నయ్య ఇచ్చారు, నాకు నాలుగు కవర్లు అవి చూపిస్తాను. చూసారా, ఇందులో ఒక పచ్చిమిర్చి పడుతుంది మనకి. ఇది ఒక మూడు నాలుగు కేజీలు మట్టి అయితే పడుతుందండి. చూడండి, ఈ సైజు వచ్చింది. ఇలా మనకి ఇలా లెక్కండి, ఈ లెక్క కొలతండి. ఇలా మనకి ఇది పన్నెండు అండి, ఇది పన్నెండు పన్నెండు ఇలా కొలత. ఇలా మనకు చుట్టు కొలత ఈ కొలతనండి. మనకి నేను పన్నెండు ఉందండి మన దగ్గర, పదహారు ఉంది, ఇంకా ఇరవై ఉంది. అయితే మీకు ఇక్కడ కవర్లో ఇన్నాళ్ళు వాడుకున్నాం కదండి, ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా పాడైపోలేదు. నాకు ఒకటో రెండో పోయినాయండి అంతే. ఇలా భద్రపరుచుకుంటాను, కట్టేసి జాగ్రత్త చేసుకుంటాను. నాకు అవసరమైనప్పుడు ఎన్ని కావాలంటే అన్ని వాడుకుంటా. వీటిని భద్రంగా వాడుకుంటే చాలా రోజులు వస్తాయని నాకు అర్థమైంది. అదే గ్రో బ్యాగ్ అయితేనండి, ఇవి కొన్న కేజీ కవర్ల డబ్బులు ఒక బ్యాగే తీసుకుంటుంది. అలా అయితే మరి ఎన్ని బ్యాగులు కొనుక్కుంటారు చెప్పండి? గ్రో బ్యాగ్ కొనుక్కునే కంటే కుండీలు కొనుక్కుంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. నేనైతే మాత్రం గ్రో బ్యాగ్ అయితే ఎప్పుడు వాడలేదండి. నాకు ఇవి దొరికాయి కాబట్టి నేను ఇలా వాడుకుంటున్నాను అనుకోండి. చూసారా, ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. నేను పసుపు పెట్టేటప్పటికి ఇవన్నీ తీస్తానండి. అలానే మనకి ఇంకా ఉన్నాయి చూపిస్తాను మీకు, తర్వాత కొత్తవి చూపిస్తా. చూసారా, బొబ్బాయి మొక్క ఉంది. ఇది సైజు కూడా నాకు తెలియదండి, మీకు తెలుసుకుంటాను. నాకు తెలిసిది ఇరవై ఐదు ఎంతో ఉంటుందండి సైజు. ఇందులో నేను బొబ్బాయి అయితే వేశాను. తర్వాత తీగజాతి మొక్కలను కూడా పువ్వుల మొక్కలను అందులో పెట్టానండి. ఇక్కడ ఒక బొబ్బాయి చెట్టు వేశాను. ఇది ట్వంటీ ట్వంటీ అండి ఈ కవరు. ఇందులో కూడా చాలా బాగా వచ్చింది. అలానే మనం ఈ కవర్లే కాదండి, నేనైతే ఇందులో కంపోస్ట్ అయితే చేస్తున్నాను. లేరు లేరుగా లేరు లేరుగా మట్టి అయితే వేసేసాను. చక్కగా కంపోస్ట్ అయితే అయిపోతుంది. చూసారా, మనం దీన్ని మట్టిగా వాడేసుకోవచ్చు. ఇది నేను ఇందులో కూడా కంపోస్ట్ చాలా బాగా అవుతుందండి. ఓపెన్గా ఎండాకాలం కంపోస్ట్ చేసుకుంటాక చాలా బాగుంటుంది. మనం ఇలా లేరు లేరుగా వేసేసుకుని ఆ తర్వాత ఇందులో తీగజాతి మొక్కలను కూడా పెట్టేయచ్చు. సూపర్గా ఉంది కదా. దీంట్లో మనం పెద్ద పెద్ద పళ్ళ చెట్లు అయితే పెట్టచ్చండి. వీటికంటూ ప్రత్యేకంగా స్టాండ్లు అయితే ఉండాలండి. మనకి ఇలా స్టాండ్లు ఉండి ఇలా స్టాండ్లు ఉండి మనం చక్కగా పెద్ద పెద్ద పళ్ళ మొక్కలను కూడా ఆ కవర్లో పెట్టేయచ్చు. చాలా బాగా పెరుగుతుందండి. బ్లాక్ కవర్లోనండి బాగా చిన్నవి కూడా ఉన్నవి మొక్కలు వేసుకోవటానికి, అవి ఏమన్నా నార్లు వేసుకోవటానికి కానీ ఏవన్నా చిన్న చిన్న మొక్కలు వేసుకోవటానికి కానీ చిన్న కవర్లు కూడా ఉన్నాయండి. మన టెర్రస్ గార్డెన్లో చిన్న కవర్లు వాడుకునే కంటే ఇలాంటి డబ్బాలు ఎలాగా మనకు ఉంటాయి. చిన్న కవర్లో నాకు అవసరం లేదు అనిపించింది, అందుకే చిన్న కవర్లు అయితే తేలేదండి. కానీ పెద్ద కవర్లే తీసుకున్నాను. కానీ మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే మీ చిన్న సైజు కవర్లు కూడా తెప్పిస్తాను.
నాకు మాత్రం ఈ బ్లాక్ కవర్లు అయితే చాలా బాగా ఉపయోగపడ్డాయండి. చాలామంది అడిగారు, అందుకనే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికైతే అయ్యింది. మీకు ఈ కొత్త సైజు కవర్లు కూడా ఎలా ఉన్నాయనో చూపిస్తాను. ఇదిగోనండి, మనం కొత్త కవర్లు అయితే చూపిస్తున్నాను మీకు. నేను ఇక్కడ తెప్పించింది పదిహేను పద్నాలుగు సైజు ఒకటండి, చిన్న కవరు. పెద్ద కవరేమో మనకి పద్దెనిమిది పద్దెనిమిది సైజు. ఈ పద్దెనిమిది సైజులోని మనం చాలా పెద్ద మొక్కలను కూడా పెంచవచ్చండి, తీగజాతి మొక్కలను కూడా వేయొచ్చు, అలానే పళ్ళ మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ కవర్లకే మనకి మైనస్ ఏంటి ప్లస్ ఏంటి ఈ రెండు కూడా చెప్తానండి మీకు ఈ వీడియోలోనే. ఎందుకంటే ప్లస్ అన్నది మనకి బరువు తక్కువ ఉంటుందండి, మనకి తేలిగ్గా ఉంటుంది, తక్కువ రేటు వస్తుంది, మనం అటు ఇటు మార్చుకోవటానికి చాలా సులువుగా ఉంటుంది. అలానే మైనస్ ఏంటంటే దీనికి స్టాండ్ అయితే ఉండాలండి, నేరుగా మాత్రం కింద అయితే పెట్టకూడదు. కింద పెడితే డాబా మీద మనకి ఆని ఉంటుంది, తడి ఎప్పుడు ఆరకుండా ఉంటుంది. ఈ రెండునండి my minus plus మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు రెండు సైజులు అయితే తెచ్చానండి. ఇంకా తర్వాత మీ అవకాశాన్ని బట్టి నేను సైజులు ఏ సైజుకి ఆ సైజు తేవటానికే ప్రయత్నిస్తాను. మీ అందరికీ కూడా ఇదే తేలిగ్గా మనం గార్డెన్ చేసుకుంటానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చేస్తున్నానండి. నేను ఫస్ట్ ఫస్ట్ కూడా ఇలాగే చేశాను. ఇక్కడ మనకి ఎక్కువ కన్నాలు ఉన్నాయి కదండి, మనకు అవసరం లేదనుకుంటే స్టిక్కర్ వేసుకుని వీటిని కొన్ని తగ్గించుకోవచ్చు. ఇలా చేయటం వలనండి మనకి తక్కువ రేటుతోటే మనకి మంచి గార్డెన్ అయితే అవుతుందన్న ఉద్దేశంతో ఈ బ్లాక్ కవర్లు అయితే తెచ్చాను. చాలామంది చాలాసార్లు అడిగిన ఈ కవర్ని ఇప్పుడు తేవటం జరిగిందండి. అటు ఇటు మార్చుకోవచ్చు మనకి. ఇక్కడ మనం ఇదే కవర్లోనండి నేనైతే పసుపు వేశానండి. పసుపు, పచ్చిమిర్చి, వంకాయ చెట్లు, ఒక బెండ మొక్క వేసుకోవచ్చు. చక్కగా ప్రతి ఒక్కరికి వీలుగా కుదురుతుందని, కొనుక్కోలేని వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేనైతే చేయటం జరిగిందండి. ఇవన్నీ కూడా నాకు ఎప్పటి నుంచో చెయ్యాలని అనుకున్నాను, ఒకే కవర్ ఎలా పంపించాలన్న ఆలోచనతో ఆగిపోయానండి. నాకు తెలిసివి ఐదు సంవత్సరాలు అయింది కదండి, ఇంకా ఒక రెండు సంవత్సరాల వరకు మన్నుతాయని అనిపిస్తుంది. అయితే ఒక ఆరేడు సంవత్సరాలు ఉంటాయేమో అని అనిపిస్తుందండి. మరి మీరు ఇప్పటికే ఇదివరకు వాడి ఉంటే ఎన్ని సంవత్సరాలు మన్నింది అన్నది నాకు తెలియజేయండి. నేనైతే ఒక రెండు కేజీలు ఒకసారి, కేజీ ఒకసారి, మొత్తం మూడు కేజీలు తెప్పించుంటానండి అంతే. మొదట మాకు తమ్ముడైతే ఒక కేజీ తెచ్చి ఇచ్చాడండి. ఆ తర్వాత నేను రెండు కేజీలు తెచ్చా. ఈ బుజ్జి కవర్ చూడండి, మన ఇంటికి రాజమండ్రి నుంచి అమ్మా నాన్న వచ్చారన్నాను కదా, వారి పట్టుకొచ్చారండి బుల్లి కవర్లో. అది చూసారా, మట్టి కొంచెం కానీ ఈ వామాకు చెట్టు ఎంత బాగా పెరిగిందో చూడండి. మనం నర్సరీల్లో ఆల్రెడీ మన గులాబీ మొక్కలు తెచ్చే కవర్లు ఇవే కదండి. మన మొత్తం నర్సరీల్లో కూడా వాడేవి కూడా ఇవే. మా రాజమహేంద్రవరంలోనే ఇవి దొరుకుతాయండి. చాలామందికి ఇవి దొరకవు. అందుకే మీకోసమే నేను ఈ కవర్లు అయితే తేవడం జరిగింది. ఇదివరకే అమ్ముదాం అనుకున్నాను, కానీ ఎక్కడ ఎలా పంపించాలో తెలియక మానేశానండి. మట్టి చూసారా ఎంత ఉందో, కొంచెం మట్టి. మనం ఇవ్వవలసిన పోషకాలు ఇస్తే ఏ చిన్న దాంట్లోనైనా సరే మొక్క అయితే చాలా బాగా పెరుగుతుంది కదండి. అలానే మీరు అరటి మొక్కలు కూడా ఈ సైజు పెద్ద సైజు కవర్లలో పెంచుకోవచ్చు. మీకు అవి కూడా ఏర్పాట్లు అయితే చేస్తానండి. ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి మాత్రం పదిహేను పద్నాలుగు సైజు ఒకటి, తర్వాత పద్దెనిమిది పద్దెనిమిది సైజు ఒకటి, ఈ రెండు ఉన్నాయండి. మీరు ఈ నెంబర్కి నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎరువులతో పాటు వీటిని పంపించడం జరుగుతుంది. కానీ నేనైతే మాత్రం ఇవి ప్రత్యేకంగా ఆన్లైన్లో అయితే పంపలేనండి. పంపితే మనకి ఇక్కడ ఇది వంద అయితే ఆ వాళ్ళు ఇంకో వంద అడుగుతారండి. అలా కాకుండా ఎరువులతో అయితే మీకు ఛార్జీస్ అవసరం లేకుండానే ఇవి వచ్చేస్తాయి. అంటే మీరు కేజీకి ఇంతని మీకు రేట్ అయితే నేను చెప్తానండి. ఆ రేటు మీకు కొనుక్కుంటే సరిపోతుందండి. ఎరువులతో వచ్చేస్తాయి, అంటే ఖర్చు లేకుండా వచ్చేస్తాయి. అలానే రైతులకి కూడానండి ఈ చిన్న చిన్న మొక్కలు వేయటానికి, నార్లు వేయటానికి చాలా చాలా దూరంలో ఉన్న వారికి అవసరం పడుతూ ఉంటాయండి. వారికి కూడా మనం కేజీల లెక్కన పంపిస్తాము. ఎక్కువ అయితే మనకి అమౌంట్ కూడా కొంచెం తగ్గుతుందండి. మీకు రైతులకి కూడా ఎవరికైనా కావాలి అనుకున్న వారికి ఈ వీడియోని పంపించండి. ఇలానే మన ఇంతవరకు మన స్టోర్లో ఎరువులకి మీ అందరి సహకారం నాకు చాలా బాగా వచ్చిందండి. మీ అందరి అభిమానం ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఇంకా ఇంకా చాలా కలపాలని ఉంది. అవన్నీ కూడా తొందరలోనే మీకు తెలియజేస్తానండి. ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు ఆ భగవంతుడు హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరికీ ఏదో నాకు తోసింది నేను చెప్పడమే కాదండి, మీకు ఇవన్నీ అందించడానికి కూడా నాకు మంచి అవకాశం అని అనుకుంటున్నాను. ఎరువులతో పంపించడం గురించి మనకే కొంచెం ఎగస్ట్రా ఖర్చు లేకుండా మీకు ఇవి చేరుకుంటాయి. ఇందులో వంకాయలు అయితే భలే కాసేవండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మొక్క అయితే వేసేదాన్ని. విపరీతంగా కాయలైతే వచ్చేవి. నాకు చాలా సార్లు వీడియోల్లో అడగటం జరిగింది మీ అందరూ. ఇప్పటికైతే జరిగిందండి. మీ అందరూ ఇంకా తొందరపడండి, మరి తొందరగా బుక్ చేసుకోండి. మనం మైనస్ అంటే ఇది ఒకటేనండి, ఇంతకు మించి ఏమీ అనిపించదు నాకు. చాలా బాగుంది. కానీ ఈ కవర్ని మాత్రం నేరుగా డాబా మీద అయితే పెట్టకూడదు. ఇలా చిన్న స్టాండు ఏదో ఒకటి రెండు ఇటుకలన్నా వేసి పెట్టండి. ఇలా చాలండి, ఇంత స్టాండ్ ఉంటే చాలు, చక్కగా మన టెర్రస్ నీట్గా ఉంటుంది. ఇది ఒకటేనండి నాకైతే మైనస్ అన్నదే, కానీ అన్నీ కూడా బాగుంది. ఈ కన్నాలు ఉన్నాయి కదండి, మనం వేసిన నీళ్లు చక్కగా వెళ్ళిపోయి ప్రతి మొక్క కూడా చాలా హ్యాపీగా వస్తుంది.
ఇందులో మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయండి. మనం ఈ కవర్ని అటు ఇటు కుదిపితే చాలండి, మట్టి గుల్లగా అయిపోతుంది. చక్కగా మనం మొక్కలైతే పెంచుకోవచ్చు. నేను కంపోస్టులు చేసి ఒక మొక్క మొదలను పెట్టడానికి ఈ కవర్లు నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి కందండి, కంద దుంపజాతి మొక్కలన్నీ కూడా ఈ కవర్లో చాలా బాగా వస్తున్నాయి. చూసారా, కందే కాదండి, పసుపు కూడా చాలా బాగా ఊరుతుంది. అలానే ఇవి నాకు నాలుగో ఐదో కవర్లో పాడైపోయినాయి అని చెప్పాను కదండి. ఆ కవర్లని కుట్టి నేను తెలుగు టైలర్ ఛానల్లో కూడా నేను ఇది పెట్టానండి వీడియో, చాలా బాగా చూశారు. ఇవి మిషన్ మీద కుట్టండి, నేను ఇలా లోపడైతే వేసి మట్టి వేసి పెట్టానండి, మట్టి కిందకి రాకుండా ఇలా కూడా ఉపయోగపడుతుంది. రెండు మూడు సంచుల్ని చిరిగిపోయిన వాటిని కవర్ చేసి కట్ చేసి పెట్టాను. ఇది పోయిన స్టూల్ అండి. ఈ స్టూల్కి కూడా నేను లోపల ఒక కవర్ వేసి ఇదిగోనండి చామదుంప అయితే పెట్టా. చాలా బాగా వస్తున్నాయి. ఇంతకంటే మనకి ఇంకేం కావాలండి. పది నుంచి ఇరవై రూపాయలకి ఏ సైజు కుండీ వస్తుందండి. అదే గ్రో బ్యాగ్ అయితే వంద రూపాయలు పడుతుంది. అదే ఈ సంచులైతే మనకి ఎన్ని వస్తాయో చూడండి, మనకి ఐదు రావు. అలా మనకి ఏది సులువు అనిపిస్తే అది చేసుకుందాము. కొత్తగా టెర్రస్ మొదలుపెట్టిన వాళ్ళకి మాత్రం ఇవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇందులో అరటి మొక్కలను కూడా పెంచుకోవచ్చండి. అంత పెద్ద సైజు మనకి కవర్లు కూడా ఉన్నాయి. లక్షల మీద మనకి నర్సరీలో అమ్మే చెట్లు కూడానండి ఈ కవర్లలోనే పెంచుతున్నారు. ఇదెందుకండి, నిన్న కాక మొన్న మనం యాపిల్ మొక్కలు తెచ్చాం కదా, అవి కూడా ఇదే బ్లాక్ కవర్లో వచ్చాయి. ఎంత సులువైన ఈ కవర్లనే మనం మొదట్లో వాడుకుందామండి. తర్వాత తర్వాత కుండీలు ఏర్పాటు చేసుకున్నాక మానేయచ్చు. నాకైతే మాత్రం ఇవి తేగానే నాకు చాలా బాగా ఉపయోగపడినాయండి. మీరు కూడా కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక నాలుగు వందల నుంచి ఐదు వందలకే మనకు అన్ని రకాల కుండీలు అయితే వచ్చేస్తాయి. నాకైతే చాలా సులువుగా నేను ఇందులో మొక్కలైతే పెంచానండి. కొన్ని రకాలు కూడా చాలా పండించాను. పసుపు కూడా నాకు చాలా బాగా పెరిగిందండి. ఇందులోనే నేను పసుపు అయితే వేశాను. ఎంతో గ్రోత్ అయితే బాగుంటుంది మొక్కలకే. పద్దెనిమిది సైజు కవర్లండి, కేజీకి పద్నాలుగు వచ్చాయండి. మనకి పదిహేను పద్నాలుగు సైజు ఏమో ఇరవై ఆరు వచ్చాయండి, ఎక్కువే వచ్చాయి. ఇవన్నీ కూడా మీకు వేటికి అవే ఏ సైజుకి ఆ సైజు ఇవ్వటం జరుగుతుందండి. లేదు మాకు అవి ఇవి కావాలంటే వేరువేరుగా కూడా వేసి మీకు కేజీ కాడకి ఇవ్వటం జరుగుతుందండి. ఇదేనండి నాకు తెలిసిన ఈ బ్లాక్ కవర్లో నాకు చాలా సులువు అనిపించింది, అందుకే ఈ వీడియో చేయటం జరిగిందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై.